హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R Farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్ నుండి అయితే ప్యూర్ భీమవరం మెట్టవాటం మరియు రిచ్ వాటం సంబంధించినటువంటి ఒరిజినల్ క్వాలిటీ పిల్లల్ని అయితే సేల్ పర్పస్ పెట్టడం జరుగుతుందండి. చూడొచ్చు, మనకు వీడియోలో కనిపిస్తున్నటువంటి పచ్చకాకి బ్రీడర్ అండి ఇది. ఈ బ్రీడర్ నుండి వచ్చినటువంటి అవుట్పుట్ పిల్లల్ని అయితే సేల్ చేయడం జరుగుతుంది. మనకు నెక్స్ట్ వీడియోలో కనిపిస్తాయండి పిల్లలు. సో ఈ బ్రీడర్ విషయానికి వస్తే ట్వంటీ త్రీ సైజ్ అండి ఇది. Fully double body, five and half kgs అండి ఇది. చాలా మంచి quality breeder, one lakh winner కూడా ఉందండి ఇది. దీని నుండి వచ్చినటువంటి అవుట్పుట్ని మనం ఈరోజు సేల్ పర్పస్ పెట్టడం జరిగింది. చాలా మంచి క్వాలిటీ పిల్లలండి. మీరే చూడొచ్చు, క్వాలిటీ చూసి మాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మీకు నచ్చితే మన టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి పిల్లల వీడియో చూడొచ్చు. ఈ పిల్లల యొక్క డీటెయిల్స్ ఏంటంటే, వివరాల విషయానికి వస్తే ఇవి నాలుగు నుండి ఐదు నెలల వయసు ఉండే పిల్లలండి. ఇవి four to five months age ఉన్నటువంటి పిల్లలు. వీటికి మనం పూర్తిగా నాలుగు రకాల వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్గా వేయడం జరిగిందండి. ఫస్ట్ మనము మ్యారెక్స్ వేయడం జరిగింది, తర్వాత లసోటా వేయడం జరిగిందండి, ఫౌల్ ఫాక్స్ వేసాము, గంబోరా వేసాము, మళ్ళీ లసోటా సెకండ్ డోస్ కూడా వేసేసామండి. సో చూడొచ్చు, పిల్లల క్వాలిటీ కనుక నచ్చినట్లయితే మనకి ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇవి టోటల్గా అయితే యాభై పిల్లలు ఉన్నాయండి. యాభై పిల్లల్లో మనకి ముప్పై వరకు పుంజు పిల్లలు ఉన్నాయండి. రిమైనింగ్ ఇరవై పిల్లలు పెట్ట పిల్లలండి. టోటల్గా యాభై పిల్లలండి. నాలుగు నుండి ఐదు నెలల వయసు. ఒక్కోటి పుంజు పిల్లలు అయితే కేజీ అబోవ్ కూడా ఉంటాయండి. పెట్టలు మనకి కేజీ దగ్గరగా ఉంటాయండి, హాఫ్ కేజీ అబోవ్ దగ్గరలో ఉంటూ ఉంటాయి, కేజీకి దగ్గరలో ఉంటాయి. సో క్వాలిటీ కనుక నచ్చితే అన్నీ కూడా చాలా వరకు పచ్చకాకులే వస్తాయండి. కొన్నేమో సేతువ వచ్చాయి, అంటే మనకి ఇవి రెండు మూడు పెట్టలకు వచ్చినటువంటి పిల్లల వల్ల కొంచెం రంగులు అయితే డిఫరెంట్గా ఉన్నాయండి. మ్యాక్సిమం చాలా వరకు కాకి డేగలు పచ్చకాకులే వచ్చాయండి. చూడొచ్చు, అక్కడక్కడ పోలాలు డేగలు మనకి ప్యూర్ వైట్ సేతువలు ఉన్నాయండి. ఇగో కనిపిస్తున్నటువంటి పింగళ పిల్ల కూడా ఉందండి, నెమలి పింగళ. సో అన్ని రకాలుగా మనకి మెజారిటీ ఆఫ్ కలర్ ఏంటంటే మనకి పచ్చకాకులే వస్తాయి, కాకిడేగలు వస్తాయండి. సో మీరు చూడండి, ఇన్ వీటి కాస్ట్ వివరానికి వస్తే ఒక్కొక్క పిల్ల కూడా ఫైనల్గా టూ థౌజండ్ రూపీస్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే బల్క్గా తీసుకునే వాళ్ళు, కొత్తగా ఫామ్ పెట్టుకొని ఒక బ్రీడింగ్ యూనిట్గా పెట్టుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి ఇది. టోటల్ బల్క్గా తీసుకొని వాళ్ళు నీట్గా వేసుకో ఎక్కడైనా ఫామ్ మెయింటైన్ చేసిన వాళ్ళకి మనం వ్యాక్సినేషన్ కూడా వేసాం కాబట్టి నైంటీ పర్సెంట్ ఎటువంటి డ్యామేజ్ ఉండదండి. మీరు పట్టుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ అట్లా అయ్యాక మీ ప్లేస్కి సెట్ అయిన తర్వాత వన్స్ డీవార్మింగ్ చేసి ఆర్డి అండి, రానికేట్ డిసీజ్ వ్యాక్సిన్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం బల్క్గా ఇవ్వడానికే చూస్తున్నాము, ఎందుకంటే టోటల్ ఫైవ్ ఫిఫ్టీ చిక్స్ అనేవి ఒకరు పట్టుకుంటే ఒకరు పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మా ఫామ్ అడ్రస్ అయితే శ్రీకాకుళం జిల్లా అండి, రామజోగిపేట విలేజ్, ఎచ్చెర్ల మండలం. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా కల్పిస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి అదనంగా తీసుకోబడతాయి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొకసారి బ్రీడర్ని చూడండి ఫ్రెండ్స్, మంచిగా చూసి మీరు మాకు కాంటాక్ట్ అవుతారని కోరుకుంటూ thank you from B J R.